హాయ్ అండి అందరికీ, welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే సాంబార్ కారాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేనైతే 5 కేజీల దాకా మిరపకాయలు తీసుకున్నాను. మంచి కలర్ ఉండాలండి, ఎర్రగా ఉండాలి మిరపకాయలు అయితే, మచ్చ లేకుండా మంచి గింజలతోటి ఉండే కాయలు అయితే బాగుంటాయి. అలాగే ఇవన్నీ తీసిన తర్వాత నాకు 4 కేజీల వరకు వచ్చాయి. తొడియాలన్నీ తీసుకున్న తర్వాత ముందుగానే తొడియాలు తీసుకొని ఎండపెట్టుకోవాలి. ఎండపెట్టిన తర్వాత మాత్రం తొడియాలు తీసుకోవద్దు, చాలా ఘాటు వచ్చేసి తొడియాలు కూడా సరిగ్గా రావు. ఇవన్నీ ఎండపెట్టుకున్న తర్వాత ఒక 2-3 రోజులు బాగా ఎండపెట్టాలి. బాగా మిరపకాయని గలగలా అనాలి, ఇట్లా పట్టుకుంటే ఇరిగిపోయేలాగా ఉండాలన్నమాట. అలా ఎండిపోవాలి. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు మసాలాలు చూసుకుందాం. ధనియాలు ఒక హాఫ్ కేజీ, జీలకర్ర ఒక పావు కేజీ, మెంతులు ఒక 100 గ్రాములు, ఎల్లిపాయలు చిన్న ఎల్లిపాయలు ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయండి. అలాగే ఉప్పు, కల్లుప్పు 1 కేజీ వరకు వేస్తున్నాను. అలాగే కొంచెం కావాలంటే కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. దీంట్లోకి కలుపుకోవడానికి కలర్ మారకుండా ఉండడానికి ఆముదం ఒక 400 గ్రాముల వరకు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి 5 కేజీలకి 4 కేజీలు వచ్చాయి కదా, 4 కేజీల కాయలకి మసాలాలు వచ్చేసి ఇవి. ఇలా ఈ మసాలాలు అయితే సరిపోతాయి 4 కేజీల మిరపకాయలకి. ఇప్పుడు ఇవన్నీ వేయించి పెట్టుకోవాలి. అలాగే ధనియాలు అయితే వేగిపోయాయి కదా, ఒక బాండిలో వేసుకొని దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకొని కొంచెం మంట మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇది ఊరికనే మాడిపోతుంది కాబట్టి మంట తగ్గించుకొని వేయించండి. ఇది కూడా కొంచెం అంతా వేగిన తర్వాత దాన్ని కూడా అదే బాండిలోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఇది వేసిన తర్వాత జీలకర్ర వేగిపోయింది కదా, ఇప్పుడు మెంతులు వేసిన తర్వాత మంట కొంచెం పెంచుకొని దాన్ని బాగా కలుపుకుంటూ వేయించాలి. బాగా మంచి కలర్ వస్తుంది కదా, బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచి సువాసన వచ్చిందాకా వేగనివ్వండి. ఈ మెంతులు ఇదిగో ఇలా మొత్తం వేగిపోయి కలర్ వస్తుంది కదా, ఇప్పుడు తీసి అదే ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఈ జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయాలి.
ఇప్పుడు ఒక గుప్పిడి కరివేపాకు తీసుకొని అది కూడా పచ్చి వాసన పోయేలాగా వేగనివ్వండి. ఇది మొత్తం ఎండిపోయినప్పుడు ఎలా ఉంటుందో ఆకు అలాగ అయిపోవాలన్నమాట. ఇది కూడా మొత్తం వేయించుకొని పక్కన పెట్టేసుకుంటే కళ్ళుప్పు, ఉప్పును కూడా వేయించుకోవాలండి. ఎందుకంటే అది కొంచెం ఎండలో పెట్టాను, ఉప్పు వెల్లిపాయలు ఎండలో పెట్టుకొని ఎండపెట్టుకోవాలన్నమాట. కానీ అది ఇంకా కొంచెం నీరుగా ఉందనేసి నేనైతే వేయించుతున్నాను. ఈ ఉప్పు ఇవన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇవన్నీ ఎల్లిపాయలు మాత్రం అక్కడ గ్రైండర్లో వేయరండి, బయట తీసుకెళ్తే ఇంట్లోనే వేసుకోవాలి. నేనైతే మిక్సీలో ఆడిచ్చి మళ్ళీ కలుపుకున్నాను. ఇవట్టి మనం ఈ దినుసుల వరకే పంపించాలి మిల్లుకైతే. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా. ఈ కారం మాత్రం సంవత్సరం పాటు ఇలాగే ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. మా కాలంలో అయితే, మా అమ్మమ్మల కాలంలో అయితే అప్పటి నుంచి వస్తుందన్నమాట మా ఇంట్లో. మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు చేసి పంపించేవాళ్ళు. ఇప్పుడైతే మేమే ఇంట్లో చేసుకుంటున్నాము. ఈ కారానికి అలవాటు పడుతున్నారు కదా పిల్లలు కూడా. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇంకా తీసుకొని కొట్టించుకోవాల్సిందే అనమాట. అలాగే ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఈ ఉప్పు ఇవన్నీ కూడా మిరపకాయలన్నీ వెండపెట్టుకున్నాం కదా, దాంట్లో కలుపుకొని మిల్లుకు పంపించి కారం కొట్టించుకొని వచ్చారు. మా అబ్బాయి అయితే కారం కొట్టించుకొచ్చారు. ఇదిగో ఈ కారం అయితే ఇంత వచ్చింది నాకు 4 కేజీలకి. ఇది మొత్తం ఒక బేషన్లోకి వేసుకోవాలి. కొంచెం ఆరబెట్టుకున్నట్టు ఉంటుంది, లేకపోతే అంతా నల్లగా అయిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడు ఆముదం ఉంది కదా, అది అంతా కూడా దీంట్లోకి వేసుకొని బాగా ఒక గంట తీసుకొని కానీ చేత్తోని కానీ కలుపుకోవాలి. ఇది మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని ఒక 10 నిమిషాల దాకా కొంచెం అలాగే ఆరబెట్టుకోవాలన్నమాట. లేకపోతే మొత్తం గడ్డలు కట్టుకొని పోతుంది. అలాగే ఇప్పుడు దీన్ని ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ, లేదంటే బకెట్లలో ఉంటాయి కదా బకెట్లు కానీ, లేదంటే జాడీలోకైనా, ఈ మూడిట్లలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు అలాగే నిలువ ఉంటుంది. లేదా ప్లాస్టిక్ కవర్లలో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా రంగు మారదు, కలర్ అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. 2 సంవత్సరాలైనా అలాగే ఉంటుంది.
అంతేనండి. ఇంకా ఇదిగో నేనైతే జాడీలో వేసుకొని దీనికి ఒక వైట్ క్లాత్ కనుక గట్టి కట్టి మూత పెట్టేస్తే మనకు కావాలన్నప్పుడు తీసుకొని వాడుకోవచ్చు.
ఇంతే. ఇంకా వేరే దాంట్లో కూడా ఇంకా కొంచెం మిగిలింది కదా, దానిలో కూడా ఆయిల్ కూడా వేసుకొని నేనైతే కొంచెం జాడీలోకి మిగిలిందంతా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంతే, సాంబార్ కారం ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో కనుక చేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు అవన్నీ మసాలాలన్నీ కరెక్ట్గా బాగుంది, కారం అయితే మంచిగా వచ్చింది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా సాంబార్ కారం అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ చుట్టాలకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇప్పుడే మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ పుల్లోకైనా ఏ కూరలలోకైనా చాలా రుచిగా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని చూడండి.